బొమ్మ కూతుళ్లు చందమామ కథ. చాలా కాలం క్రితం ఒక యవన నగరంలో ఒక చెప్పులు కుట్టేవాడు ఉండేవాడు. వాడిల్లంతా కలిసి ఒకే గది, దానికి ఒకటే కిటికీ, ఒకటే వాకిలి ఉండేవి. ఉదయం పూట ఇల్లు వదిలి రోజల్లా తన పని చూసుకుని సాయంకాలానికి ఇంటికి వచ్చి భోజనం చేసి తన గదిలో పడుకునేవాడు. వృద్ధాప్యం వచ్చిన దాకా చెప్పులు కుట్టేవాడు ఇలాగే జీవించి ఒకనాడు, నాది ఏం బతుకు, పిల్లలుంటే జీవితం ఎంత ఆనందంగా ఉండేది అనుకున్నాడు. కానీ వాడికి మొదలు భార్యే లేదు, పిల్లలు ఎలా ఉంటారు? పిల్లలు లేని లోటు తీరటానికి వాడు ఏం చేశాడంటే, పిండితో బాగా ఎదిగి ఈడు వచ్చిన ఆడపిల్లల బొమ్మలు మూడు తయారు చేసి మూడింటికి తేడా తెలియగలందుకు ఒక బొమ్మకు తెల్ల దుస్తులు, ఇంకో బొమ్మకు నీలం దుస్తులు, మూడో బొమ్మకు ఎర్ర దుస్తులు తొడిగాడు. మర్నాడు వాడు తన పని చూసుకోవడానికి పోతూ కిటికీ దగ్గర ఒక కుర్చీ వేసి దాని మీద తెల్ల దుస్తుల బొమ్మను కూర్చోబెట్టి, అమ్మాయి, నేను మళ్ళీ సాయంకాలం వస్తాను, అంతదాకా నువ్వు సముద్రాన్ని దాని మీద పోయే పడవలను చూస్తూ కూర్చో. మనం పరువైన వాళ్ళం, అందుచేత ఇంటి ముందుగా వెళ్ళే జనాన్ని చూడకు, వాళ్ళు పలకరిస్తే జవాబు చెప్పకు, తెలిసిందా అని హెచ్చరించి వాకిలికి తాళం పెట్టి వెళ్ళిపోయాడు. దారేపోయే ప్రతివాడు ఆ బొమ్మకేసి చూసి, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో, ఆమెకి ఎంత నిక్కో చూసావా, జనం కేసి చూడనే చూడటం లేదు అనుకుంటూ వెళ్ళారు. కొంతసేపటికటుగా రాజుకొడుకు షికారుకు వచ్చాడు. బొమ్మను చూడగానే అతను ఆగిపోయి కిటికీని సమీపించి, సుందరి, ఏమి నీ అందం, ఒక్కసారి నా కేసి చూసి చిన్న నవ్వు నవ్వి నాతో మాట్లాడవా అన్నాడు. బొమ్మ కదలలేదు, జవాబు అసలే చెప్పలేదు. పలికే బంగారమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సుందరి, నన్ను పెళ్ళాడతావా? పెళ్ళాడితే నీకు కిరీటం పెట్టి నీ ఒంటి నిండా రత్నాభరణాలు దిగవేస్తాను. నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే నాకేసి ఒక్కసారి చూడనైనా చూడు అన్నాడు రాజకొడుకు. అప్పటికీ బొమ్మ చలించలేదు. నేను నిన్ను ఇంతటితో వదలను, రేపు మళ్ళీ వస్తాను, అంతదాకా ఇది బహుమానంగా ఉంచుకో అంటూ రాజకొడుకు ఒక బంగారు ఉంగరం ఆమె ఒడిలోకి విసిరివేసి ముందుకు సాగిపోయాడు. సాయంకాలం అయింది. చెప్పులు కుట్టేవాడు ఇంటికి తిరిగి వచ్చి, ఒంటరిగా నీకు రోజల్లా తోచిందా తల్లి, ఇక మనం కబుర్లు చెప్పుకుంటూ సరదాగా భోజనం చేద్దాం అని బొమ్మను కుర్చీపై నుంచి ఎత్తాడు. బొమ్మ ఒడిలో ఉన్న బంగారు ఉంగరం కింద పడింది. చెప్పులు కుట్టేవాడు పట్టరాని ఆగ్రహంతో బొమ్మను కింద పారేసి, చీ పాపిష్టిదానా, నేనలా అవతలకి వెళ్ళగానే దారేపోయే వాళ్ల నుంచి కానుకలు పుచ్చుకుంటావా, నువ్వు నా కూతురుగా ఉండదగవు అంటూ ఆ బొమ్మను విరిచి ముక్కలు చేసేశాడు.
మర్నాడు ఉదయం అతను బయటకు పోతూ కిటికీ వద్ద నీలం దుస్తుల బొమ్మను కూర్చోపెట్టి, తల్లి, నేను సాయంకాలానికి తిరిగి వచ్చేదాకా సముద్రం మీద పడవను చూస్తూ కూర్చో, దారిని పోయేవాళ్ళని చూడకు, వాళ్ళు పలకరిస్తే మాట్లాడకు అని చెప్పి వాకిలికి తాళం పెట్టి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి రాజకుమారుడు వచ్చి తనతో మాట్లాడమని వేడుకుని మళ్ళీ మరునాడు వస్తానని చెప్పి తన చేతి ఉంగరాన్ని తీసి ఆమె ఒడిలో వేసి వెళ్ళిపోయాడు. సాయంకాలం చెప్పులు కుట్టేవాడు వచ్చి ఆమె ఒడిలో కూడా ఉంగరం ఉండటం చూసి పట్టరాని ఆగ్రహంతో, ఈ కూతురు కూడా నాకొద్దు అంటూ ఆ బొమ్మను కూడా నాశనం చేసేశాడు. మరునాటి ఉదయం చెప్పులు కుట్టేవాడు ఎర్ర దుస్తుల బొమ్మను కిటికీ వద్ద కూర్చోబెట్టి ముందు బొమ్మలను హెచ్చరించినట్టే హెచ్చరించి వెళ్ళిపోయాడు. తరువాత రాజుకొడుకు వచ్చి ఆ బొమ్మ ధరించిన ఎర్ర దుస్తులను మరింత ఘనంగా మెచ్చుకుని తన కేసి చూడమని, తనను పెళ్లాడమని ఎంతో దీనంగా వేడుకున్నాడు. కానీ లాభం లేకపోయింది. నీకు అందమైతే ఉంది కానీ నీ హృదయం పాషాణం, దాన్ని నేను కరిగిస్తాను. నువ్వు నన్ను పెళ్లాడతాననే దాకా రోజూ వస్తాను, ఇదిగో ఇది కూడా ఉంచుకో అని ఒక వజ్రపు ఉంగరం బొమ్మ ఒడిలోకి విసిరివేసి కన్నీరు తుడుచుకుంటూ రాజుకొడుకు వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం చెప్పులు కుట్టేవాడు ఇంటికి తిరిగి వచ్చి బొమ్మ ఒడిలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని చూసి, మీ వంటి కూతుళ్ళుండి అప్రతిష్టలు పాలయ్యే కన్నా పిల్లలు లేకపోవటమే నయం అంటూ మూడో బొమ్మను కూడా ధ్వంసం చేసి పారేశాడు. మర్నాడు బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు కుట్టేవాడు కిటికీ రెక్కలు మూసి తలుపు తాళం వేసి తన పని మీద నగరంలోకి పోయాడు. రాజుకొడుకు అటుగా వచ్చి కిటికీ మూసి ఉండడం చూసి హతాశుడయ్యాడు. అతను 3-4 రోజులు వరుసగా వచ్చి తన సుందరిని చూడటానికి కూడా లేదని గ్రహించి ఇంటికి వెళ్ళిపోయి దిగులుతో మంచం పట్టాడు. తన కొడుకు జబ్బుగా ఉండడం చూసి రాజు రాజవైద్యుణ్ణి పిలిచాడు. ఆ వైద్యుడు వచ్చి రాజుకొడుకును పరీక్షించి, మహారాజా, ఇది మనోవ్యాధి, దీనికి మందు లేదు. మనోవ్యాధికి కారణం ఏమిటో విచారించి దాన్ని తొలగించండి అన్నాడు. రాజు అడిగిన మీదట రాజుకొడుకు, నాన్న, నేను చెప్పులు కుట్టేవాడి కూతురైన సుందరిని ప్రేమిస్తున్నాను, ఆమెను పెళ్లాడకపోతే బతకను అన్నాడు. ఇంతే కదా, రేపీ పాటికి నీకు ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, సరా, విచారించకు అన్నాడు రాజు. రాజుగారు చెప్పులు కుట్టేవాణ్ణి పిలిపించి, నీ కూతుర్ని రాజభవనానికి వెంటనే తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అది సాధ్యం కాని పని మహారాజా అన్నాడు చెప్పులు కుట్టేవాడు. సాధ్యం కాదు? ఎందుచేత కాదు అన్నాడు రాజు. నాకు పిల్లలే లేరు మహారాజా అన్నాడు చెప్పులు కుట్టేవాడు తడబడుతూ. రాజు మాట నమ్మక, నీ కూతుర్ని సాయంకాలం లోపల తీసుకురాకపోయావో నీ తల ఎగిరిపోతుంది, వెళ్ళు అన్నాడు. చెప్పులు కుట్టేవాడికి బుర్రంతా పాడైపోయింది. ఏమి చేయడానికి పాలుపోక అతను అడవికేసి పరధ్యానంగా నడుచుకుంటూ వెళ్ళాడు. అడవిలో పుల్లలేరుకుంటున్న ఒక ముసలమ్మ అతన్ని చూసి, ఎక్కడికి నాయనా పోతున్నావు అని అడిగింది. నా జోలికి రామాకు, నేను కొండ మీద నుంచి దూకి చావబోతున్నాను అన్నాడు చెప్పులు కుట్టేవాడు. చీచీ, అదేం పని, అంత కష్టమేమొచ్చింది అన్నది ముసలమ్మ. చెప్పులు కుట్టేవాడు తన కథంతా ముసలిదానికి చెప్పాడు.
అయితే ఒక పని చెయ్యి, నేను నీకు ఒక పుల్లిస్తాను. దానితో సముద్రం నీటి మీద కొట్టుతూ, వరుణదేవుడా, నీ కుమార్తెను పంపు, రాజుగారి కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అను, పని గడుస్తుంది అన్నది. పరాచకాలు ఆడటానికి నేనే దొరికానా నీకు అన్నాడు చెప్పులు కుట్టేవాడు విసుగ్గా. పరాచకాలు కాదు నాయనా, నేను చెప్పినట్టు చెయ్యి, ఇంతలో నీకొచ్చిన నష్టమేమున్నది అంటూ ముసలిది తన చేతిలో ఉన్న పుల్లలలో ఒకటి ఎంచి అతనికిచ్చింది. చెప్పులు కుట్టేవాడు దాన్ని తీసుకుని సముద్రానికి వెళ్ళి మోకాటి లోతు నీటిలో నిలబడి నీటి మీద కొట్టుతూ ముసలిది అన్నమన్నట్టే, వరుణదేవుడా, నీ కుమార్తెను పంపు, రాజుగారి కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. అతని మాటలు పూర్తయ్యే లోపుగా నిలువెత్తు అల ఒడ్డుదాకా వచ్చి విరిగిపోయింది. ఆ అల విరిగిన చోట ఒక బంగారు బొమ్మలాంటి పిల్ల ఇంద్రధనుసు రంగులతో వెలిగిపోయే దుస్తులు ధరించి నిలబడి ఉంది. చెప్పులు కుట్టేవాడికి ప్రాణం లేచి వచ్చింది. రా తల్లి రా అంటూ అతను ఆ పిల్లని చెయ్యి పట్టుకుని రాజభవనానికి తీసుకుపోయాడు. రాజు ఆమెను చూడగానే నిర్ఘాంతపోయాడు. తన కొడుకు ఆమె కోసం మనోవ్యాధి పడ్డాడంటే ఆశ్చర్యం లేదనుకున్నాడు. రాజకుమారుడు ఆమెను చూసి, ఆహా సుందరి, నీ అందంలో నేను సగం కూడా ఇదివరలో చూడలేదు అన్నాడు. వరుణదేవుడు కూతురుకు రాజకుమారుడికి పెళ్ళైపోయింది. రాజుగారి వియ్యంకుడు చెప్పులు కుట్టుకుంటూ జీవించటం భావ్యంగా ఉండదు కనుక అతన్ని కూడా రాజభవనంలో ఉండమని అతనికి పాదరక్షాశాఖ మంత్రి పదవి ఇచ్చారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.